మనకి నమస్తే.
నమస్తే సార్. నమస్తే. చెప్పండి సార్.
నీ పేరు
చెప్పండి.
ఇష్టం
హలో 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 కట్ అయిపోతుంది, ఏం వినిపించట్లేదు. హలో
చూపించు, చేతులతో చూపించు.
హలో వినిపించట్లేదు. ఏటి సౌండ్ రావట్లేదు, సౌండ్ ఏం రావట్లేదు.
బాధల కొరకు
అన్నా నమస్తే అందరికీ. నా పేరు విజయకాంతి, మాది అరకువేలి. నేను సర్బగూడలో నివసిస్తున్నాను. మా ఆయన చనిపోయారు. నేను నేరే వాడికి చేసుకున్నాను. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని. నా ఇద్దరు ముగ్గురు పిల్లలు నాకు. ఒక బాబు పేరేమో కిరణ్, ఒక బాబు పేరు చరణ్, ఒక బాబు పేరు రిషి. పెద్ద బాబు ఏమో మానసికంగా ఒత్తిడేసి ఇల్లు వదిలేసి ట్రైన్ ఎక్కి ఏమో వారణాసి ఇక్కడ లోతా స్టేషన్ అని ఊర్లో వచ్చారు. అతను అక్కడ వచ్చారు అనేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము వచ్చేసరికి ఇక్కడ లేడు. మా పరిస్థితి ఏటో నాకైతే తెలియదు. ఇంత పెద్ద కొడుకు కనిపించకపోవడంతో చాలా మానసికంగా మేము కూడా ఒత్తిడిగా ఉన్నాము. చాలా పరిస్థితి రోడ్డు మీద పడుకొని రోడ్డు మీద ఉండే పరిస్థితి వచ్చింది. నా కొడుకు ఎక్కడున్నా మీరందరూ దయ ఉంచి నా మీద ఈ ప్రభుత్వం నుంచి నాకు ఏదైనా సాయం అందేలాగా, నా బిడ్డ వచ్చేలాగా, ఇవన్నీ ఏమో వాళ్ళకి చేరేలాగా మీరు షేర్ చేసి నా మీద దయ దక్షిణతో నా బిడ్డ వచ్చేటట్టు చూపిస్తారని.
ప్రభుత్వం పోలీస్
ఇక్కడ పోలీసులు ఇక్కడ పోలీసులకి కంప్లైంట్ చేసాము. ఇక్కడ
కొంచెం గట్టిగా మాట్లాడండి.
గవర్నమెంట్ పోలీస్కి కంప్లైంట్ చేసాము, స్టేట్ పోలీసులు కంప్లైంట్ చేసాము, నెక్స్ట్ రైల్వే పోలీసులు కూడా కంప్లైంట్ చేసాము. ఏ స్పందన లేదు. మీ నుంచి నాకు దయ ఉంచి సపోర్టింగ్ దొరికితే మా మా ప్రభుత్వం నుంచి ఏదైనా స్పెషల్గా వస్తేనే తప్ప మేమేం చేయలేమని చెప్తున్నారు. మా ప్రభుత్వంకి ఇది చేరేలాగా మీరు ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా
కాదమ్మా, అరకు అరకు వైజాగ్, అరకు నుంచి వైజాగ్, మీ అరకు నుంచి వైజాగ్ మిస్సింగ్ అయిందని ఎలా తెలిసింది మీకు?
మాకు ఎలా తెలిసిందంటే బాబు వచ్చేసి ఇక్కడ ఏడో తారీఖు ఇక్కడ చేరుకున్నాడు. ఇంటి దగ్గర మేము రెండో తారీఖు నుంచి ఎదగడం మొదలు పెట్టాము. ఊర్లోనే ఉన్నాడేమో అనుకున్నాం, కానీ ఊర్లో లేడు. ఎక్కడ ఎదికినా ఎక్కడ లేడు. సర్లే అనేసి అనుకుంటే ఇక్కడ వచ్చాడు అనేసి మాకి అక్కడ పని చేసే వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది.
మా బాబు ఫోన్ నెంబర్ చెప్పగా ఆ నెంబర్ తెలిసి మాకు ఫోన్ చేయడం జరిగింది. వెంటనే మాకు కూడా ఫోన్ రాలేదు, వేరే వాళ్ళకి వచ్చింది. ఆ ఫోన్ నుంచి మేము నెంబర్ తీసుకొని ఇక్కడ వచ్చేసరికి ఉంటారేమో అనుకున్నాము, ఇక్కడ ఉంటారేమో అనుకున్నాం, కానీ ఇక్కడ లేడు. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. కొంచెం మాలో ఉన్నాడు, మైండ్ సెట్ కొంచెం బాగాలేదు. మేము ఎదుర్కొని వచ్చాము, ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు. మా మీద దయ ఉంచి మా బాబుని మాకు ఎతికి పెడతారని కోరుకున్నాము.
ప్రభుత్వంగా వీడియో చేరిపోయలే మరి బాబు మిలిగే
ఈ
కాదమ్మా, వారణాసి ఏదైతే ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ వారణాసి ఏదైతే ఉందో అక్కడ నుంచి మీకు ఫోన్ వచ్చిందని చెప్పేసి అని చెప్తున్నారు.
అవకాశం చేరిపోలే.
అక్కడ నుంచి ఎవరు ఫోన్ చేశారు?
అక్కడ పనికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు బీఆర్ వాళ్ళు, వాళ్ళు అక్కడ దిగేసి స్టేషన్ లో కూర్చొని ఉంటే ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు అనేసి అడగగా రెండు రెండు రోజులు చూసారంట, ఎందుకు ఇక్కడ ఉన్నావు అని అడిగారు.
దుई दिन देखला तरफ
ఈ ఊరు కుర్రోడు అనుకొని ఏం చెప్పలేదు. తర్వాత రోజు అడిగాడు, ఎందుకు వస్తున్నావు రోజు ఇక్కడ అంటే, మాది ఇలాగా విశాఖపట్నం అనేసి చెప్పారు. ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఫోన్ నెంబర్ ఇస్తేమో ఏరే ఏరే నెంబరు చేయగా ఆ ఏరే నెంబర్ వాళ్ళు మాకు చెప్పడానికి టైం పట్టింది. మేము ఇక్కడ వచ్చి తీసుకొని వచ్చేసరికి మాకు ఏంటంటే మా బాబు లేకుండానే పోయాడు. ఇక్కడ తిరుగుతున్నాము, కాలవి అరిగిపోతున్నాయి, కాలవి వాసిపోయి మేము తిరుగుతున్నాము.
వైజాగ్ వైజాగ్ లో మీరు కంప్లైంట్ ఇచ్చారమ్మా?
వైజాగ్లో కాదు, అరకువేలిలో కంప్లైంట్ ఇచ్చాము. అరకువేలిలో పోలీసులేమో ఆ మాకు ఎఫ్ఐఆర్ పంపించలేదు ఇంకా. ఇక్కడ ఎఫ్ఐఆర్ మీ ప్రభుత్వం నుంచి ఏ స్పందన లేదు. నెక్స్ట్ ఏమొచ్చేసి ఏంటంటే మీ ప్రభుత్వం నుంచి మాకు స్పెషల్గా ఏమి లేదు, అందుకే మేము ఏం చేయాలో ఆ వాళ్ళ నుంచి మాకు ఏదైనా స్పెషల్గా ఫోన్లు గట్రా వస్తే మేము స్పెషల్గా వదిలి అదే మీ బాబుకి ఎతికి మీకు పెట్టడం జరుగుతుంది అనేసి చెప్తున్నారు.
అక్కడ నుంచి అయిలా స్పెషల్గా తెలుగు.
ఇక్కడ ఆల్రెడీ నేను వెళ్ళాను, మూడు నాలుగు స్టేషన్లు కంప్లైంట్ ఇచ్చాను, కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. బాబు అయితే ఇక్కడే ఉన్నాడు సార్. నాకైతే ఇది అయితే కన్ఫామ్ గా తెలుస్తుంది. మేము అడిగిన చోట్ల కూడా చెప్తున్నారు, చూసాము ఇలాగ వెళ్ళారు ఇలాగ అనేసి. రైల్ ట్రాక్ నుంచి అలాగ తిరుగుతున్నాడు. ఈ ఏంటంటే ఈ వారణాసికి నాలుగు స్టేషన్ మధ్యన ఉన్నాడు. ఆడికి ఏం తెలీదు, హిందీ రాదు, తిండి లేదు, పాపం పరిస్థితి బాగాలేదు.
అట్టు కాదమ్మా, ఇప్పుడు
భయంకరంగా
ఇక్కడ ఎండకి అసలు మేమే తిరగలేకపోతున్నాము, తిండి తిప్ప లేకుండా పిచ్చోళ్ళలాగా రోడ్డు మీద తిరుగుతున్నాడు. ఇది వీడియో ప్రభుత్వంకి చేరి మాకు.
అట్ట కాదమ్మా, ఒక్క నిమిషం. అట్ట కాదమ్మా, ఇప్పుడు వై అరకులోయలో మీరు కంప్లెయింట్ ఇచ్చారు. కంప్లెయింట్ ఇస్తే మీకు ఇక్కడ ఏదైతే ఉత్తరప్రదేశ్ వారణాసిలో బాబు ఉన్నాడని చెప్పేసని అక్కడ ఎవరో ఫోన్ నంబర్ ద్వారాన ఇక్కడ తెలిసింది.
అవును.
మీరు ఈడికొచ్చారు. ఇప్పుడు వార వారణాసికి సంబంధించిన ప్రభుత్వం అక్కడున్న అధికారులు మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి ఏదైనా లెటర్ తీసుకురండి మేము వెతికి పెడతాం అని చెప్పేసని అంటున్నారా?
అవును. ఆ! మీ గవర్నమెంట్ నుంచి మాకు ఎ- ఎలాంటి స్పందన లేదు.
వస్తేనే అవుతుంది.
ఎలా ఎలాంటి అఫీషియల్‌గా మాకు ఏదైనా వస్తేనే మేము చేసి పెట్టగలం అనేసి నేను సీఎం కాల్ సెంటర్ ఇక్కడ వారణాసి సీఎం కాల్ సెంటర్‌కి నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయినా అదే మాట చెప్పారు. మీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. మీ గవర్నమెంట్ స్పందిస్తే తప్ప మేము ఏం చెయ్యలేము అనేసి ఇక్కడ కాల్ సెంటర్ నుంచి చెప్పడం జరిగింది.
కానీ తాటి ద్వారా
మేము ఏం చేయలేక ఇంత ఇంత ప పట్టణంలో ఇన్-
కాదమ్మా. ఒక్క నిమిషం తల్లి. మీరు ఏదైతే పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ కంప్లెయింట్ ఇచ్చారో, ఆ స్టేషన్ నుంచి మీరు ఇక్కడ వారణాసికి ఫోను చేపిచ్చారా?
ఆ, చెప్పండి.
లేకపోతే అక్కడున్న ఎస్ఐ ఫోను చేసిండా?
ఎవరు చేయలేదు. ఇప్పటికి ఎవరు చేయలేదు.
ఆ!
అరకులోని అరకులోని ఫోన్ చేసి ఎఫ్ఐఆర్ పేపర్ పంపించండి సార్, మరి ఇప్పటికి మీరు ఏంటండి ఏ- ఈ అంటే రెస్పాండ్ లేదు, మేము దాని ద్వారా అయినా ప్రయత్నిస్తాం కదా అనేసి అంటే, మీరు చిత్తకాయలు కాగితాలు పారేసినట్టు పారేసి వెళ్ళిపోతే ఇక్కడ ఎవరమ్మా టేకప్ చేసుకుంటారు, మీరు ఉండేసి టేకప్ చేసుకోవాలి కదా, అన్ని చేయించుకొని మీరు
దాని ద్వారానే మేము ప్రయత్నిద్దామని ఫస్ట్ అయితే అర్థం చేసుకుని
ఎవరంటారు? ఈ మాట ఎవరంటారు?
ఎలా.
ఆంధ్రప్రదేశ్ పోలీసులా? లేపోతే ఉత్తరప్రదేశ్ పోలీసులా?
ఆ, అరకువ్యాలీ పోలీస్ స్టేషన్ లో చెప్పారు.
లేట్
నెక్స్ట్ ఏమో ఏంటంటే ఆ పేపర్ ఉంటే తప్ప.
కాదు తల్లి ఒక్క మాట, ఒక్క మాటమ్మా. మీరు అరకులోయలో పోలీస్ స్టేషన్‌ల కంప్లెయింట్ ఇచ్చినారు గదా!
అవును.
వాళ్ళని వారణాసిలో మా బాబున్నడు. ఇక్కడి నుంచి మీరు మాకు లెటర్ పంపియండి అక్కడ పోలీస్ స్టేషన్‌కని చెప్పేసని మీరు అడిగారా?
అడిగాను అడిగాను ఇప్పటికి ఎన్నిసార్లు అడుగుతున్నాను.
అంటే ఏమంటుండు?
అఫీషియల్గా మీరు కంప్లైంట్ ఇచ్చిన దగ్గర నుంచి మీరు ఏటంటే కింద దించు. ఏటంటే ఏమో ఈ పేపర్ పంపిస్తే తప్ప అఫీషియల్గా ఏం చేయాలేమనేసి చెప్తున్నారు అనేసి చెప్పిన వాళ్ళు ఏంటంటున్నారంటే, మీరు చిత్తు కాగితాలు పారేసినట్టు పారేసి వెళ్ళిపోతే పేపర్ ఎఫ్ఐఆర్ పేపర్ ఎవరమ్మా ఇది చేస్తున్నారు అనేసి చెప్పారు.
లేట్ లేట్ తగ్గితే జాలే.
మేము వెళ్ళి ఆల్రెడీ కంప్లైంట్ పెట్టి ఇక్కడికి వచ్చాము. మేము వెళ్తున్నాం ఇలాగ సారు, మీరు ఫాలో అప్ చేయండి. మేము అన్- ఇదేంటంటే ఎఫ్ఐఆర్ పట్టుకొని వెళ్ళలేము, మేము బాబు అక్కడ ఉన్నారనేసి తెలుస్తుంది, అక్కడ వెళ్ళేసరికి అక్కడే ఉంటాడో లేకపోతే ఎక్కడ వెళ్ళి ఎక్కడైనా వెళ్ళిపోతాడో అనేసి మేము గాబరాగా మేము వచ్చేయడం జరిగింది. అది మా తప్పే. కానీ మాకు ఆ ఎఫ్ఐఆర్ పేపర్ దొరకలేదు. అటు నుంచి ఎటువంటి స్పందన లేదు అరకువ్యాలీ స్టేషన్ నుంచి. నిన్న నేను ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. ఆ ఎస్ఐ గారు లేరు. ఏఎస్ఐతో మాట్లాడితే అలా చెప్పారు. అది సార్ మెయిన్.
ప్రభుత్వం లేదు.
ఇప్పుడు అరకులోయకు సంబంధించి పోలీస్ స్టేషన్‌కి మీరు మాట్లాడినప్పుడు ఎస్ఐ గారు లేరు అని చెప్పేసని చెప్పారా సమాధానం?
ఎస్ఐ గారు లేరు, డ్యూటీ మీద అనంతగిరి వెళ్ళి ఉన్నారమ్మా అనేసి చెప్పడం జరిగింది. ఇంకా సార్ వచ్చారో లేదో కూడా నాకు తెలీదు. నేను ఇక్కడైతే చాలా బాధపడి మేము తిరుగుతున్నాము, రోడ్డు మీద ఉంటున్నాము. పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మా ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు ప్రభుత్వం ద్వారానంటే
బాబు అయితే లేకుండానైతే నేను రాలేను సార్. ఎందుకంటే అంత పెద్దోడికి వదిలేసి ఎలాగొచ్చేస్తాము? అలా వదిలేటట్టు అయితే ఇంత దూరం రాము కదా సార్. ఇంత బాధపడము. మేమే వారం పది రోజులు అవుతుంది వచ్చి.
బండి
నా బిడ్డ లేక నేను చాలా బాధపడుతున్నాను. ఎంతో కష్టపడి వాళ్ళ డాడీ చనిపోతే నేను కూలి పనులు చేసుకొని పోషించుకున్నాను. అలాంటిది ఇలాగా అంటే నేను అయినా సరే కడుపుతో ఉన్నాను. ఇది తొమ్మిదో నెల, ఇప్పుడు నాకు వచ్చే నెల పదిహేను తారీఖు డెలివరీ డేట్ ఇచ్చి ఉన్నారు. అయినా నేను ఇక్కడ నా కొడుకు కోసము ఈ రోడ్డు మీద తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరి కోసం అంటే నా బిడ్డ కోసమే కదా అనేసి నేను అలాగా తిరుగుతున్నాను. నా మీద కనికరం
ତାଙ୍କର ନାଁ
కాదు తల్లి, ఇప్పుడైతే వార వారణాసిలో అమ్మా వారణాసిలో వారణాసి సంబంధ
ఇదేమో డిప్యూటీ డిప్యూటీ సీఎం మన పవన్ అన్న ఏటన్నా
వారణాసిలో సంబంధించి పోలీస్ డిపార్ట్‌మెంట్ ఎవరైతే ఉత్తరప్రదేశ్‌కి సంబంధించిన పోలీస్ డిపార్ట్‌మెంట్ ఉంటారో, వాళ్ళు ఆంధ్రప్రదేశ్‌కి సంబంధించింది లెటర్ పట్టుకొని రాండి. ఆ లెటర్ పట్టుకొనొస్తే మీ బాబుని మేము వెతికి పెడతాం. అక్కడి నుంచి మీరు అధికారంగా తీసుకురండి అని చెప్పేసని మీతో చెప్తున్నారు అక్కడున్నోళ్ళు.
జరగండి కానీ
అవునవును.
వాళ్ళకి ఏ ఏ లెటర్ కావాలట వాళ్ళకి?
కనిపిస్తే కనిపిస్తే పట్టి ఇస్తాం కానీ మేము అఫీషియల్గా అయితే ఎదికి మీకు పెట్టలేము అనేసి చెప్పారు.
అఫీషియల్గా అయితే మీ యొక్క ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా
మీ యొక్క ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి స్పందన లేదు.
ఖచ్చితంగా సమస్య ఖచ్చితంగా ఒక పేపర్ కావాలి.
ఖచ్చితంగా అటు అక్కడ నుంచి ఖచ్చితంగా మీ సీఎం నుంచి కానీ మీ ప్ర ప్రదేశం నుంచి, అదే మీ రాజకీయం నుంచి కానీ మాకు ఎటువంటి మీ ప్రదేశం నుంచి, మీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏదైనా మాకు లేకుండా ఎలా మేము చేస్తాము, మీ ప్రభుత్వం మాకు స్పందించట్లేదు అనేసి చెప్తున్నారు సార్.
ప్రభుత్వం ఏదో ఒకటి కావాలి ఆర్డర్.
ఇది నేను అయితే చాలా బాధిస్తున్నాను.
ప్రభుత్వం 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 స్పందించాలమ్మా.
నేను చాలా
నేను ఏమంటానంటే ప్రభుత్వం స్పందించాలా? మీరైతే ఏదైతే అరకులోయలో కేస్ పెట్టారో, ఆ పోలీస్ స్టేషన్‌కి సంబంధించిన ఎస్ఐ మీకు ఉత్తరప్రదేశ్‌కి సంబంధించిన వాళ్ళకి ఫార్వర్డ్ చేసి, ఆహ్, మేము డీల్ చేస్తున్నాం సార్ అని చెప్పేసని వాళ్ళు చెప్పే బాధ్యత వాళ్ళకుంది గదా!
లేదు ప్రభుత్వం.
ప్రభుత్వం చెప్పాలంటే మీ యొక్క సామాన్యుల ప్రజలు మీరు. మీరు మీకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి ప పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే లోకేషు వీళ్ళు మీకు ఫోను చేసి ఆహ్, వెతికి పెట్టమని చెప్తారా వీళ్ళు? చెప్పరు గదా!
వాళ్ళకంత తీరికుండదు గదా!
చెప్పట్లేదు సార్ ఎవరు.
వాళ్ళకంత తీరికుండదు, వాళ్ళు చెప్పరు గదా! అక్కడున్న ఎస్ఐ అయితే ఎవరైతే ఉన్నారో అతను ఫార్వర్డ్ చేయాలి గదా! ఉత్తరప్రదేశ్‌కి. మా కాడ కంప్లెయింట్ ఇచ్చింది. మా మా రాష్ట్రం మా రాష్ట్రం బాలుడు అని చెప్పేసని, యువకుడు మా రాష్ట్రం యువకుడు అని చెప్పేసని అక్కడ ప్రభుత్వం ఆహ్, ఆహ్, ఫార్వర్డ్ చేయాలి గదా! కేస్‌ని వాళ్ళకి.
అసలు మాతోనే
మరి మాకు కూడా తెలియదు సారు.
చేయకోకుండా మీరు ఫోను చేస్తే ఎస్ఐ గారు
మాతోనే తిరుగుతా
ఎస్ఐ గారు లేడు అని చెప్పేసని ఎట్లా చెప్తున్నారు?
మాకైతే తెలియదు సారు. ఏమైందో ఏటని కూడా అడగలేదు. మీరు వెళ్ళిపోయారు, బాబు దొరికాడని అనుకున్నాము అనేసి స్టేషన్ నుంచి సమాధానము.
మేము కాల్ చేస్తే అడుగు.
మేము కాల్ చేసి అడగగా, ఆ ఎఫ్ఐఆర్ పేపర్ కోసం అడగగా, ఏటమ్మా మరి మీ అబ్బాయి దొరికాడని మేము అనుకున్నాము, మిస్సింగ్ కేసు అంటే కొట్టిన చేతి రాత కాదు కదా రాసి ఇచ్చేయడానికి, మీరు రాయించుకొని వెళ్ళాలంటే రాయించుకొని వెళ్ళే టైం ఉంటే రాయించుకొని వెళ్తాం కదా సారు, మీరే వెళ్ళండి మేము ఫాలో అప్ చేస్తామని చెప్పబట్టే కదా సార్ మేము వచ్చాము అనేసి నేను ఆల్రెడీ చెప్పాను.
ఏ లోకే పోయిలా
సార్ మేము వెళ్తున్నాము, మేము ఎఫ్ఐఆర్ ఏం తీసుకోలేదు, వెళ్తున్నాము, మాకు ఎలాగైనా సరే మా బాబు దొరికేటట్టు చేసి ఎఫ్ఐఆర్ పేపర్ ఏమైనా పంపించండి, అక్కడ ఉన్న పరిస్థితి ఏంటో తెలుసుకొని మీకు తెలియజేస్తాం సార్ అనేసి నెంబర్ రాసి కంప్లైంట్ పెట్టి నేను వచ్చాను సార్. ఎఫ్ఐఆర్ పేపర్ అయితే నేను తీసుకోలేదు, ఇవ్వండి అని కూడా నేను అడగలేదు, అంత టైం నాకు లేదు. నా బిడ్డ ఉన్న నా బిడ్డ ఉన్నాడు అక్కడ అంటే ఆతృతగా ఇంత దూరం ఎందుకు వచ్చాడు, అ- అసలు ఎందుకు వెళ్ళాడు అని ఒక ఆతృతతో నేను నా బిడ్డని దక్కించుకోవాలని నేనైతే వచ్చేసాను సార్.
మీరు క
అంతే తప్ప ఇంకా ఎవరిని ఉద్దేశించి కాదు, ఏ ఏ- ఎటువంటి ఇబ్బంది పెట్టాలని కూడా కాదు, నా బిడ్డ కోసం తప్ప నీకు ఇంకా ఇంకా ఏటి కాదు సార్.
మీరెవరిని అమ్మా మీ కన్న పేక్కి అంత బాధ ఉంటది. అది మీ కన్న పేగు కాబట్టి అంత బాధ ఉంటది కాబట్టి, నేనేమంటున్నానంటే ఏ ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఎవరైతే పోలీస్ డిపార్ట్‌మెంట్‌కి సంబంధించిన వాళ్ళు, బాధితురాలు ఎవరైతే ఉందో కిరణ్ కొడుకు ఎళ్ళిపోతే ఎన్నో తారీఖు ఎళ్ళిపోయిండమ్మా? ఏడో తారీఖా?
ఏడో తారీఖు ఏడో తారీఖు ఇంటి దగ్గర నుంచి రెండో తారీఖు బయలుదేరి ఇక్కడ వచ్చి చేరుకోవడానికి ఏడో తారీఖు పట్టింది.
గెరె నుంచి రెండు గెరె నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావాలి.
మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది పదకొండో, ఆ, మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది పదకొండో తారీఖు సార్.
ఈ నెల, ఈ నెల రెండో తారీఖు.
అంటే ఆ ఏరే వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది, ఆ నెంబర్ ఇవ్వడానికి మాకు టూ డేస్ త్రీ డేస్ పట్టింది. అదే నెంబర్ నాకు ఉండుంటే నేను ఇక్కడ ఇక్కడ నేను ఇంత దాకా తిరిగేంత అవసరం లేదు. నేను ఏదో ఒకటి చేసుకొని నా బిడ్డ సార్ నేను పదకొండో తారీఖు కంప్లైంట్
మీరు రెండో తారీఖు కంప్లెయింట్ ఇచ్చారా? రెండో తారీఖు నుంచి మీ బాబు కనపడుకోకుంటే కంప్లెయింట్ ఇచ్చారా?
లేదు సార్, పదకొండో తారీఖు నేను బయలుదేరి వచ్చేటప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చేసి ఇలా బయలుదేరి బస్సు ఎక్కేసి అరకు అరకు నుంచి వైజాగ్ రావడం జరిగింది. వైజాగ్ నుంచి ట్రైన్ ఎక్కి కోల్కతా వెళ్ళి కోల్కతా నుంచి ఇక్కడ వారణాసి జ- రావడం జరిగింది సార్. నేను నాతోటి ముగ్గురు వచ్చారు. మా బా మా తమ్ముడు, మా మరిది, మా ఆయన. ఇక్కడ నలుగురు ఎంతో ఇబ్బంది పడి తిరుగుతున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కున తిరిగినా ఎక్కడ బాబు కనిపించట్లేదు. చూసామనే వాళ్ళే తప్ప అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు ఎలాంటి అనే వాళ్ళు అయితే లేదు. ఇక్కడ దేశం రాష్ట్రం కానీ రాష్ట్రంలోని ఊరు కానీ ఊర్లోని మా పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి మీరు.
నా బిడ్డకి నాకు నా బిడ్డ నాకు ఎదికి నాకు నాకు అప్పగిస్తే అదే నేను కృతజ్ఞతగా నేను పడి ఉంటాను.
తంకూరు దాకా అంటే జనాపూర్లో అయితే సాటని తంకూరు దాకా అటు ఖచ్చితంగా
ఇది వాళ్ళకి చేరాలి, వాళ్ళు నాకు సహాయం చేయాలి, వాళ్ళు స్పందించాలి అని మాకు చేస్తారు.
చేస్తారని నాకు తెలుసు
ఇది వాళ్ళ దాకా చేరితే నాకు చేస్తారని నేను ఆశిస్తున్నాను. నా బిడ్డ నా బిడ్డ కావాలనేసి నేను అడుగుతున్నాను.
జనాభా
ఇంకా
తంకూరు దాకా అటు చేరిపోయి మాకు ఖచ్చితంగా సాయం అందుతుంది జనాభా
వాళ్ళు వాళ్ళ దాకా ఇది చేరిందంటే నాకు ఖచ్చితంగా సాయం అందుతుంది, నాకు న్యాయం జరుగుతుందని నేను నమ్ముతున్నాను.
తెలుసు.
తెలుస్తుంది కూడా, నాకు నమ్ముతున్నాను.
ఎంతో మందికి చూసానని బోర్డు
ఎంతో మంది సార్ పవన్ కళ్యాణ్ గారు అయినా సరే, చంద్రబాబు నాయుడు గారు అయినా సరే, లోకేష్ సార్ అయినా సరే ఎంతో మందికి మేలు చేశారు. నాకు కూడా మేలు చేసి నా బిడ్డకి నాకు అప్పగిస్తారని నేను కోరుకుంటున్నాను సార్. నేను ఒక దీనురాలిని, నాకు ఎవరు లేరు, నేను అనాథని. నాకు ఏదో నా పిల్లలతో నేను అలాగా బతుకుతుండేను. అలాంటిది నా పిల్లోడు ఇలాగా తప్పిపోవడము, పెద్దోడు, అలాంటిది నాకు చాలా కాల్ చేస్తుంది. నా హృదయం అంతా ఇదైపోయి నాకే చచ్చిపోవాలనిపించేంత బాధగా ఉంది. అందుకనేసే నాకు సాయం చేస్తారని మీ యూట్యూబ్ వాళ్ళకి నేను మనవి చేసుకుంటున్నాను.
ఈ
ఇది గవర్నమెంట్కి చేరేలాగా మీరు ప్రయత్నించండి సార్. నాకు న్యాయం జరిగేటట్టు చూడండి. నా బిడ్డ ఎక్కడున్నా నాకు సహాయం చేసి ఎదికి పెడతారని కోరుకుంటున్నాను. ఇదే నా బాధ సార్.
మీకు ఎంతమంది అమ్మ పిల్లగాళ్ళు?
ముగ్గురు బాబులే సారు, పెద్దోడిడు. మా ఆయన ఏమో చనిపోయారు.
ఇబ్బాయి పెద్దోడు, ఇరవై సంవత్సరాలు ఉంటాయా?
పంతొమ్మిది సంవత్సరం సారు. మా ఆయన నేను చిన్నప్పుడే మ్యారేజ్ చేసుకున్నాను.
పంతొమ్మిది.
మా ఆయన చనిపోయారు. చనిపోతే ఇద్దరు బాబులు.
సరే అమ్మా, ఏదైతే ఏదైతే పంతొమ్మిది సంవత్సరాల బిడ్డ కిరణ్ అనే వ్యక్తి, యువకుడు, ఎవరైతే యువకుడు ఆ తల్లి ఆవేదన.
మూడు వందల
నా పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మీరే దయ.
ప్రభుత్వం
ఉత్తరప్రదేశ్‌కు సంబంధించి వారణాసిలో ఉన్న ప్రభుత్వాలు పిల్లగాడు తప్పిపోయిండని చెప్పేసని, మిస్సింగ్ అయిండని చెప్పేసని వాళ్ళు కంప్లెయింట్ ఇస్తే, లేదు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మీరేదన్నా ఒక లెటర్ చేసుకొస్తే మేము ఎతికి పెడతాం అని చెప్పేసని అక్కడ ఉత్తరప్రదేశ్ సంబంధించిన వారణాసికి సంబంధించిన కొంతమంది పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళకి చెప్తున్నారు. అక్కడ ఆంధ్రప్రదేశ్‌లో ఏదైతే అరకులో కంప్లెయింట్ ఇచ్చారో ఆ ఎస్ఐ గారు కూడా ఫోన్ చేస్తే లేడు అని చెప్పేసని ఆ పోలీస్ డిపార్ట్‌మెంట్ కూడా అంటుందట. ఈ బిడ్డలు మీరు అక్కడికి పంపించి వాళ్ళ ఎతికే బాధ్యత, తీసుకొచ్చే బాధ్యత పోలీస్ డిపార్ట్‌మెంట్‌కి ఉంటది గానీ, మీరు అక్కడికెళ్ళండి, మీరు ఎత్తుక్కోండి అని చెప్పి
సీఎం సార్, ముఖ్యమంత్రి తాకత్ వాడుతుంది అయితే
ఏదైతే వాళ్ళకి కావాల్సింది ఆ అప్లికేషన్ ఫార్మ్స్ ఏదైతే ఉందో, వాళ్ళ ద్వారా లెటర్ ప్యాడ్ ఏదైతే ఉందో ఆ ఆంధ్రప్రదేశ్ ద్వారాన వారణాసి ఉత్తరప్రదేశ్‌కి పంపించినట్టు ఎడల మీ ఆ ప్రభుత్వ
పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా వస్తారు.
వాళ్ళకి ఆ బాబును రక్షించడానికి కోసం, ఆ బాబుని కాపాడటం కోసం, ఆ బాబుని ఎతకటం కోసం ఆ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం స్పందించిద్దని చెప్పేసని ఆ ఉత్తరప్రదేశ్ నుంచి లైవ్‌లో మాట్లాడుతుంది ఆ తల్లి ఆవేదన.
ఒక్కొక్కటి సాయం చేస్తారు.
కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ ఆంధ్ర ఆలోచించుకో ఆలోచించ చేయాల్సిందిగా ఆ బాలుడు దొరికేటట్టు, ఆ బాలుడికి ఎలాంటి ఏమి కావద్దని చెప్పేసని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ఇంకేమైనా చెప్తారా? ఇంకెవరైనా మాట్లాడతారా మీ పక్క?
మా హస్బెండ్ ఉన్నారు సార్, మాట్లాడతారు.
ఆ! ఇవ్వండి ఒకసారి.
సార్ నమస్తే సార్.
నమస్తే అన్న. చెప్పండి. ఎన్ని రోజులైతుంది మీరు అక్కడికెళ్ళి?
మేము ఇక్కడ వచ్చి ఈ రోజుతో కరెక్ట్గా వారం అయింది సార్.
ఆ!
వారం అయింది. మేము వచ్చిన ఇంకొక అంటే మేము ఇక్కడ వచ్చి దిగిన తర్వాత ఫస్ట్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే, అంటే మాకు ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు ఏమన్నారంటే, ఇలాగిలాగా ఇక్కడిక్కడ తిరుగుతున్నారు మీ అబ్బాయి, మేము ఏ రోజుల దగ్గర నుంచి మాకు నంబరు అంటే తీసుకొని ఫోన్ చేయడానికి అన్నీ మాకు రెండు రోజులు పట్టింది సార్. వాళ్ళు ఎలాగో ఫోన్ చేస్తే మాకు అబ్బాయి తెలీదు అన్నట్టుగా మాట్లాడితే ఆ అబ్బాయి కూడా వదిలేశారు సార్. దాని తర్వాత మేము ఫోన్ నంబర్ మాకు తీసుకొని ఇవి అవి చేయడానికి రెండు రోజులు పట్టింది. దాని తర్వాత ఎవరో తెలియదు కదా, తెలియని వాళ్ళకి ఎలా పట్టు
మీ అబ్బాయి మానసికంగా ఒత్తిడి వల్లనే వచ్చిండా? మానసిక ఒత్తిడి వల్లనే మీ అబ్బాయి వచ్చిండా?
ఆ మానసిక ఒత్తిడి వల్లే వచ్చారు సార్.
ఏం చదువుతుండు?
ఇప్పుడు inter first year sir.
Okay.
ఇక్కడ నుంచి అయితే వీళ్ళు అంటే ఇక్కడ నాలుగు పోలీస్ స్టేషన్‌లకు కంప్లెయింట్ ఇచ్చాం సార్. రైల్వే స్టేషన్‌లకు రెండు, బయట స్టేషన్‌లకు రెండు ఇచ్చాం సార్.
ఆ కంప్లెయింట్ పేపర్ చూపెట్టండి ఒకసారి.
అవి మేము తీసుకోలేదు సార్. అంటే రాసి ఇవ్వడం జరిగింది. అవి మా దగ్గర ఉంచుకోవాలి అన్న ఆలోచన కూడా రాలేదు.
ఇందాక ఒక పేపర్ చూపెట్టారు కదా!
ఇంకోటేటంటే
మీ బాలుడు ఫోటో ఉన్న పేపర్ ఈడ చూపెట్టారు కదా!
ఆ! Okay. Okay sir. ఇక్కడుంది. మేము స్టా ఈ పేపర్‌లు తయారు చేయించుకొని ఇవి మేము పంచి పంచి మేమే తిరుగుతున్నాం సార్. ఆళ్ళు ఇదిగోండి సార్.
ఓకే.
ఇవి మేమే అంటించుకొని, అంటించుకొని తిరుగుతున్నాం సార్. కాకపోతే ఇక్కడ పోలీసులు కూడా ఎలా మ రెస్పాన్స్ అవుతున్నారంటే, మీ ప్రభుత్వం నుంచి ఏమైనా అఫీషియల్‌గా మాకి ఏమైనా అంటే ఆళ్ళకి ఏమైనా ఆళ్ళు ఆర్డర్ వస్తే తప్ప ఏం చేయలేము. మీరొచ్చారు మామూలుగా అయితే కనిపిస్తే రోడ్డు మీద ఎక్కడైనా కనిపించినా పట్టిస్తాం గానీ, ప్రత్యేకించి మీకోసం వెతకలేము అనేసి ఖచ్చితంగా అయితే చెప్తున్నారు సార్. ఇది మా ప్రభుత్వానికి చేరితే మాకు ఎలాగైనా సాయం అందుతదని మాకైతే ఆ నమ్మకం ఉంది. ఎంతోమందికి సాయం చేసింది మేము. మే మా ప్రభుత్వం కోసం మాకు తెలుసు సార్. ఖచ్చితంగా మా గురించి కూడా మా ప్రభుత్వంకి చేరితే మాకు కూడా సాయం అందుతదని. ఇప్పుడు మా నా భార్యకి తొమ్మిదో నెల సార్. డేట్ కూడా పది పదిహేను తారీఖు ఉంది. ఇప్పుడు ఇక్కడే తిరుగుతుంటే ఇది రాష్ట్రం కానీ రాష్ట్రం ఇక్కడ ఏమైనా జరిగినా సరే మేమొచ్చి ఏం చేయలేకపోతాం సార్ ఇక్కడ. ఎందుకంటే ఏం చేయడానికి కూడా మేము వచ్చిందే ముగ్గురు, నలుగురు వచ్చాం కరెక్ట్‌గా. కాకపోతే వచ్చింది ముగ్గురు కూడా మగోళ్ళే. నా భార్య ఒక్కదే ఆడదే వచ్చింది. ఏమైనా ఇక్కడ ఇలాంటి స ఇలాంటప్పుడు ఏమైనా డెలివరీ ఇవి అవి అంటే కూడా ఏం చేయలేము సార్. ఇక్కడ నుంచి కదిలి వెళ్ళడానికి మాకు ఎందుకంటే ఇక్కడ అక్కడ చూసినోళ్ళు కూడా చూస్తున్నాము. ఇటు ఎళ్లారు, అటు ఎళ్లారు అని చెప్పడం ద్వారా మేము తిరగడమే తప్ప, ఎళ్ళాలి అంటే ఎలా వదిలి ఎళ్ళిపోవాలి? ఎళ్ళిపోతే ఇక్కడ ఎండ కూడా విపరీతంగా ఉంది సార్. చూపిస్తాను ఒకసారి చూడండి.
ఆ! ఓకే. ఓకే.
ఈ ఎండకి ఎండ కూడా తట్టుకునే అంత మేము
అది ఎండ ఎండ అవసరం లేదు. ఓకే. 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 నేనేమంటానంటే
సార్.
ఇప్పుడు ఆడ కంప్లెయింట్ ఉత్తరప్రదేశ్‌లో వారణాసిలో కంప్లెయింట్ తీసుకోకపోవటానికి కారణం మెయిన్ రీజన్ ఏందంటే, ఆంధ్రప్రదేశ్ నుంచి మీరు ఒక లెటర్ పట్టుకురండి. అధికారంగా లెటర్ పట్టుకొస్తే దాని ద్వారా మేము ఈడ కంప్లెయింట్ తీసుకొని మీ బాలుని వెతుకు పెడతాం అని చెప్పేసని చెప్తున్నారు.
ఆ!
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గాని, ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖకు గాని మీరు ఏం
అంతే సార్.
ఎవరు ఫోన్ చేయట్లేదు సార్, ఎవరు స్పందించట్లేదు.
చెప్పాలనుకుంటున్నారు?
సార్.
ఓకే అన్న. మీ బాలుడు మీ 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 బాలుడు క- మీ బాలుడు ఒకవేళ ఎవరికన్నా కనపడ్డా, ఎవరన్నా చూసినా మీ కాంటాక్ట్ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
అలా
మీకు ఫోన్ చేస్తారు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే.
నైన్ వన్ సార్ వినిపిస్తుందా?
ఆ! వినిపిస్తుంది.
Nine one eight two nine six eight four two three.
Okay.
ఇంకో నంబర్ చెప్పాలా సార్?
ఆ! చెప్పండి.
Nine one eight two four six nine two.
Okay. ఏదైతే
సరే sir, thanks sir.
ఏదైతే వారణాసిలో త- వా- వారణా వైజాగ్ నుంచి వారణాసికి వెళ్ళిపోయి కొంచెం మానసిక ఒత్తిడి వల్ల అబ్బాయి పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న అబ్బాయి వెళ్ళిపోవడం వల్ల కుటుంబం సంబంధించిన వాళ్ళ తండ్రి అయితే వాళ్ళ మ- వాళ్ళ అమ్మ వీళ్ళు చాలా ఆవేదనగా గురి అవుతున్నారు. ఏదైతే తే- ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఈ వీడియోని చూసిన వెడల వెంటనే ఆ కుటుంబానికి సాయం చేయాలని చెప్పేసి అని మా ఎం TELUGU NEWS ఛానల్ ద్వారా మేము మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you అన్న.
Thank you sir.